విజయవాడ నగరంలో భవానీ భక్తులతో సంబంధం ఉన్న ఒక సంఘటనపై సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ వెంటనే ప్రాథమిక విచారణ నిర్వహించింది. విచారణలో విధులకు వెళుతున్న ఒక పోలీస్ కానిస్టేబుల్ తాడిగడప ప్రాంతంలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు ఒక ఆటోలో చిన్నారులను ప్రమాదకరముగా అధిక సంఖ్యలో తీసుకుని వెళ్తున్న విషయాన్ని గమనించారు. పిల్లల భద్రతను దృష్టిలో ఉంచుకొని ఆయన డ్రైవర్కు, భక్తులకు అవసరమైన సూచనలు మర్యాదపూర్వకంగా అందించారు. అయితే వాహనంలో ఉన్న కొందరు వ్యక్తులు కానిస్టేబుల్ పై దుర్భాషలాడటం ప్రారంభించారు. పోలీసు సిబ్బంది పూర్తి శాంతము, క్రమశిక్షణ పాటిస్తూ ఉన్నప్పటికీ పరిస్థితిని కొందరు వ్యక్తులు ఉధృతం చేస్తూ కానిస్టేబుల్ ను అడ్డుకోవటం, బైక్ హెల్మెట్ ని పగలకొట్టడం, ఆయనను తోసివేయటం, మొబైల్ ఫోన్ ను లాక్కొని ధ్వంసం చేయటం వంటి చర్యలకు దిగారు. అక్కడ నుండి బెంజ్ సర్కిల్ కి ఆటో బయలుదేరింది. తక్షణమే సమాచారం అందుకున్న ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది ఆ ఆటోను బెంజ్ సర్కిల్ వద్ద ఆపారు. అక్కడ స్పష్టమైన వివరణ ఇవ్వకుండా వాహనం ముందుకు సాగింది. తరువాత కృష్ణలంక పోలీస్ స్టేషన్ పరిధిలోని స్క్రూ బ్రిడ్జి వద్ద వాహనం నిలిపివేయబడింది. అక్కడ భక్తులు రహదారిపై కూర్చొని నిరసనలు చేపట్టడంతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. సంబంధిత అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని శాంతంగా నియంత్రించే ప్రయత్నంలో ఉన్నప్పటికీ కొందరు వ్యక్తులు పోలీసు సిబ్బందిపై దుర్భాషలు, దాడి ప్రయత్నాలు కొనసాగించారు. ఈ పూర్తి ఘటనలో విజయవాడ సిటీ పోలీసులు అత్యున్నత స్థాయి సహనం, క్రమశిక్షణ, వృత్తిపరమైన నియంత్రణ ప్రదర్శించారు. ఏ దశలోనూ పోలీసు సిబ్బంది ప్రతీకార చర్యలకు పాల్పడలేదు. ప్రధానంగా చిన్నపిల్లలతో సహా ప్రతి ప్రయాణికుడి భద్రతను కాపాడడమే వారి లక్ష్యంగా నిలిచింది. గాయపడిన కానిస్టేబుల్ కు వైద్య పరీక్షలు నిర్వహించబడ్డాయి. సీసీటీవీ ఫుటేజ్, సాక్ష్యాలు, ధ్వంసమైన మొబైల్ ఫోన్ ఆధారంగా ఘటనలో పాల్గొన్న వారిపై చట్టపరమైన చర్యలు త్వరితగతిన తీసుకోబడుతూ ఉన్నాయి. భవానీ దీక్షల సమయంలో భక్తుల భద్రత, ప్రజాశాంతి భద్రత మరియు బాధ్యతాయుత పోలీసింగ్ ప్రమాణాలను అత్యున్నతంగా పాటించడం పట్ల ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ దృఢంగా కట్టుబడి ఉంది.